పొందుడు చెరువు తర్వాత కావాలంటే కౌండిన్యకి పోవాల్సిందే నీళ్లు, అంతే కదా.
అంతే సార్, వేరే అంతే.
దాన్ని వేరు పెంచుకో అంటున్నా నేను. నీళ్ళు పోయి దాని మీదనే పడినలే, నీకు వచ్చే నష్టమేమి?
వేరు వేరు రెండు పక్కల ఉన్నాయి సార్.
పెంచు, నీకు ఎంత లోడ్ వస్తుందో అంత పెంచు అంటున్నా.
కానీ
కట్టను కూడా కట్ చేసి లెంత్ పెంచుకో.
నీళ్ళు వేస్ట్ కాకుండా
బాగా మూవ్ అయ్యాయి.
విలేజ్లో ఏం ప్రాబ్లం అంటే మొత్తం చెరువు మట్టి చెత్త కుప్ప అంతా ఎత్తుకొని వచ్చి మరంలోనే వేస్తారు సార్. అటుపక్క ఊరి పక్క, ఇటు పక్క అంతా కరెక్ట్ క్లియర్గా ఉంది సార్.
మొన్న క్లీన్ చేయించిన మొరం కూడా మీరు చెప్పేది
ఇప్పుడు కూడా
చేసేదంతా.
పంటలకు నీళ్ళు వస్తాయి. మాకు కూడా సేద్యం చేసేవాళ్ళం కదా. చెరువు కింద ఫోర్ షోర్లో మా భూములంతా ఉండేది. ఒకసారి కౌండిన్యలో ఫుల్ వాటర్ వచ్చిందంటే మొత్తం మునిగిపోతుంది. One day, 1.5 day అది ఓవర్ఫ్లో అయిపోయినాక మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది. దాన్ని మనం ఏం చేయలేం కదా, డిపెండ్స్ అపాన్ that rainfall.
అట్లుంటే ఇబ్బంది లేదు సార్. ఇప్పుడు పలమనేరు పెద్ద చెరువు వాటర్ ఏడ వాటర్ ఎప్పుడు పోతానే ఉంటుంది, పొలాల పైన ఎప్పుడు వాటరే సార్. దానికి మెయిన్ ఏమరా అంటే రాజకాలువ ఉంది సార్. అది సర్వే చేసేసి కౌండిన్య రివర్ లేకి సీసీ డ్రైన్ మొత్తం కాలువ కట్టేస్తే రెండు పక్క వియర్లకు, ఇంకా పొలాలకు రైతులకి కూడా ఆ చెరువుకి ఎస్టిమేట్ పంపినాం.
ఇప్పుడు ఇయర్స్ చూడు,
అది 90 లక్షలకు పెట్టినాం సార్ ఎస్టిమేట్.
ఇయర్స్ చూడు, దాంట్లో
బడ్జెట్ ఉంటే కదా.
అది సర్వే చేసి
డబ్బులు ఉన్నాయి, మేము రిపేర్ చేయండి. వాడికి వాడేమన్నా దీంట్లో ఇంటర్ఫీర్ అయినాడా?
నేను వస్తాను సార్ బ్యాక్ వాటర్ అంటే, సరే మా వాళ్ళు చూస్తాను, నేను ఊర్లో లేను చెప్పాను. ఏదైనా ఉంటే నీళ్ళు రేపు పిల్లోడు పడినారు సార్ అది ఇది అన్నాడు. అంటే అంత ఎఫెక్ట్ ఆడొచ్చు నేనేమో అని చెప్పాను. సరే మా వాళ్ళు అదే నేను లేను కదా, నేను చెప్పిన మా వాళ్ళు పంపించాను
మీరు ఫిజికల్గా పోయి చూడాల్సి ఉంటే మీ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఫిజికల్గా పోయి మీకు అస్లాం ఫోన్ చేస్తానే ఏం జరిగిందని మినిమం ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంటుంది.
నేను.
ఈ ల్యాండ్ నువ్వు సెక్యూర్ చేసుకో ఈ రోజుకైనా. ఇన్ని రోజులు అంటే అయిపోయింది, వాడు ఎవడో వచ్చేసినాడు, వాడిని ఇప్పుడు ఇంట్లో నుంచి బయట తరిమేదానికి చాలా ఆప్షన్లు పెట్టినా ఇప్పుడు కావాలంటే వేరే చోట ఇండ్లు కూడా ఇయ్యచ్చు వాళ్ళకి, ఎవరికైనా పోవాలంటే ఆడైనా ఇయ్యచ్చు వాళ్ళకు.
ఎట్లా లేఅవుట్లలో ఉన్నాయి ఖాళీగా
వాళ్ళు ఏమంటే వాడు తీసుకుంటారు, మళ్ళీ ఈడే ఉంటారు,
రిమూవ్ చేస్తారు.
రెండు పెట్టుకొని ఉంటారు.
పద్మశ్రీ అన్న, పద్మశ్రీ వాళ్ళు గోడ కడుతున్నారన్న.
చెరువు వస్తే బౌండరీకి ముందు
మనకేం పని దాంతో? వాళ్ళ చెరువు అది let them see. ఆ చెరువు ల్యాండ్ ఎంత ఉంది, బఫర్ ఏముంది, రెండు ఇష్యూస్.
ఎంత ఉంటే
బఫర్లో ఎవరు ఎంక్రోచ్ కావడానికి లేదు. ఆ రెండు మీరు డిసైడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఆలోచిద్దాం ఏంది అసలు ఎక్కడ ఉన్నాం మనం అని. ఇమీడియట్గా చూడండి, లేకంటే ఇబ్బంది వస్తుంది. చెరువును సెక్యూర్ చేయాలి కదా. చెరువు పలమనేరుకు ఉండేదే ఆ పెద్ద చెరువు ఒకటే చెప్పుకునేదానికన్నా.
ఇదే కాదు సార్, అన్ని చెరువులు కూడా ఇప్పుడు కమిటీ వేసినారు గవర్నమెంట్ కమిటీ, అన్ని కమిటీ వేసినారు సార్.
ఎవరు మాట్లాడినా పెద్ద చెరువు గురించి మనం చెప్పుకోవాల్సిందే. ఇంకేముంది పలమనేరుకు?
ఇంకే.
దాన్ని ఇప్పుడు చేస్తే ఏంది ఏడికి పోయేది?
లేటెస్ట్ జియో ఒకటి
దాన్ని దాటిపోలేదు.
అది కూడా చెరువు లేకుంది, కట్ అయ్యి మధ్యలో కట్ చేసి.
అంటే ఇండ్లు కట్టేసినారు కాబట్టి ఏడుకుందో ఆడికి కట్టేసి ఇంక అటు పోకుండా చేసినాం. ఇప్పుడు అక్కడి నుంచి వెనకుంటేనే వస్తుంది.
ఆ కొత్త కాలువ బ్యాక్ సైడ్ అటు సైడ్ హౌసెస్ కొన్ని
ఇప్పుడు ఈ లింగాయతులు కూడా మన
గ్రౌండ్కు వాళ్ళకు సమస్య ఉంది, దారి సమస్య ఉంది, అది వేరే.
దారి సమస్య అంతే. అవును అవును.
నేను చెప్తా ఉండేది ఇది ఆనుకొని
కుండిపోయి ఆ పక్క.
నార్త్ సైడు
అటుపక్క పూర్తి నార్త్ ఏడా గుండుబాయి నుంచి ఆ రౌండ్ రౌండ్ మళ్ళీ తిరుక్కొని అట్లా వస్తుంది చెరుకు కట్ట.
అవునవును అవునవునులే. ఒక లేఅవుట్ అంతా వేసినారు ఆ పక్క. అవును అవును అవును
అక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి.
శ్రీనాథ్ అన్న లేఅవుట్ వేసారన్న.
అవును.
శ్రీనాథ్ అదే
శ్రీనాథ్ వేసారు.
శ్రీనాథ్ లేఅవుట్ వేసినారు.
శ్రీనాథ్ వాళ్ళదే, శ్రీనాథ్ది మిగతా వాళ్ళదే లింగాయతులే కదా,
అవునా?
అవును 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 అవును.
వాళ్ళవే ఉండేది ఆడ కొంచెం భూములు. అక్కడ ఏమైనా ఎవరైనా కొనుక్కునేసి బఫర్లో ఇండ్లు కట్టేసి లేదంటే ఎంక్రోచ్మెంట్స్ అక్కడ జరిగింటే వాళ్ళ వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా? వీళ్ళైతే రారు, వాళ్ళు కూడా కట్టేసి కంట్రోల్ చేసేసినాం కాబట్టి నాకు తెలిసి వీళ్ళు రారు. లేదా మనకు తెలియకుండా ఇంకేదన్నా మళ్ళీ చెరువులో పూట తీసుకొని పోయి ఉంటే నేను ఈ మధ్య పోలే, నాకైతే ఐడియా లేదు.
ఫ్రెష్గా అయితే నాకు తెలిసి ఇప్పుడేమి
ఫ్రెష్ ఏం లేదు.
ఫ్రెష్ ఎంక్రోచ్మెంట్స్ ఈ పక్క ఏమన్నా ఉంటే నాకు కొత్తగా నేను ఈ మధ్య పోలే, 1 ఇయర్గా 2 ఇయర్స్గా కూడా పోలే
ఈ మధ్య అయితే లేవు, నాకు తెలిసి లేవు.
లే సార్, ఆడ
ఎలక్షన్ కదా.
మనకి ఇటువైపు మనం చెరువు కట్టపై నుంచి చూస్తా వస్తే కూడా కనిపిస్తుంది నీట్గా కాలువ.
వాల్.
కాబట్టి ఎంక్రోచ్మెంట్ అవకాశం లేదు ఇటువైపు.
ఎంక్రోచ్మెంట్
లేదు,
బాగా దాదాపు 5-6 ఫీట్ పైకి ఉంది.
బ్యాక్ సైడ్ అది న్యూ ఎంక్రోచ్మెంట్స్, మీరు అది కంట్రోల్ చేసేయాల్సింది, ఎందుకంటే బఫర్ ఉంది. న్యూ ఎంక్రోచ్మెంట్స్ ఎవరిదైనా ల్యాండ్ కావచ్చు, వాడికి నిజంగా లీగల్గా వాడికి ల్యాండ్ ఉంటే let them enjoy.
ఫర్దర్గా జరగకుండా చూడాలి.
Buffer వదిలేసి వాడు మా చెరువును ఫోర్ షోర్లో చేసేటప్పుడు వాడు హైట్ చేసుకొని వాడు ఇల్లు కట్టుకుంటాడా లేదంటే ఇంకేదైనా చేసుకుంటాడా, రేజ్ చేసుకోవాలా. వాడు తక్కువ కట్టేసి చెరువు నీళ్ళు వస్తుందని చెప్పి చెరువు కొట్టేస్తే ఎట్లా?
సార్ ఇంకో
ఏం లేదు సార్.
ఇంకేమైనా అడిషనల్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయా?
లేదు సార్, లేదు సార్.
నేను మనం మాట్లాడితే కూడా 2-3 సార్లు నేను పోవద్దండి ఇంకా చెరువులోకి అని కూడా చెప్పిన.
ఏం లేదు.
మళ్ళీ ఏమన్నా ఎక్స్టెన్షన్ అయిపోయి ఉంటే తప్పించి సమస్య రాదు.
లేదు సార్, అది అట్లే ఉంది.
పాత ఎంక్రోచ్మెంట్స్ ఉండే కాడికి ఎప్పుడు చెరువులోకి మొత్తం నీళ్లు ఇళ్ళలోకి వచ్చి మునిగిన సందర్భం నాకు తెలిసి ఎప్పుడు లేదు.
లేదు లేదు నాకు లేదు.
నేను ఇప్పటి నుంచి కాదు, 15 20 ఏళ్ళుగా నేను ఆ సందులో పోతానే ఉంటాను కదా. పోయినప్పుడు ఎప్పుడు వచ్చినా వాడు పట్టాలు కావాలని అడుగుతాడు, పట్టాలు మనం దాంట్లో ఇవ్వలేకుండా ఉన్నాం.
లైన్ లిస్ట్ కూడా వెరిఫై చేసాం సార్ అని చెప్పాను. మన దగ్గర మొత్తం ఎన్ని అయినాయమ్మా?
114.
260 ఉన్నాయి సార్. 260 మంది ఉన్నారు సార్.
260 మంది ఉన్నారు.
ఏదమ్మా
పట్టాలు ఇష్యూ చేస్తున్నారు సార్.
చెరువు
పాత వాళ్ళు ఎంక్రోచ్ చేస్తారు.
సార్ అది ముందు ఇంకా ఉంది సార్. ఇప్పుడు ఆ ఎల్ఎండి బ్యాంక్ అన్నోళ్ళది ల్యాండ్ కదా, అది కాదు సార్.
2.5 acres.
ఇప్పుడు వచ్చిన సమస్య ఇది వేరే. మీరు సమస్యను పక్కదారి పట్టించాలి కదా. అసలు కథ అన్నారు మీరు దాన్ని రెక్టిఫై చేస్తారు. అది ఎంక్రోచ్, అది ముందు ఇంకా ఉండదు, దాన్ని కొత్తగా ఏం చేయలే, కొత్తగా ఏం చేయలేదు.
ఎప్పటి నుంచినో ఉంది మా ఎంక్రోచ్మెంట్స్, ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి
ఇప్పుడు
కొత్తదైతే కాలేదు సార్,
ఎంక్రోచ్మెంట్స్.
ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్పండి మేడం.
పాతవే ఉన్నాయి.
నేను 100 సార్లు పోయి ఉంటాను. బట్ ఆ ఎంక్రోచ్మెంట్స్ ఎప్పుడు వచ్చినా చెరువులో ఎంత నీళ్ళు వచ్చినా నీళ్ళు ఆడికి రావట్లే.
లేదు
ఎప్పుడు మాకు నీళ్లు మునిగిపోయినాయి, మాకు ఇబ్బంది ఉంది, సమస్య ఉంది అని ఈ రోజు దాకా కూడా మనకి ఎప్పుడు ఉండింటే 5 నిమిషాలు చెప్పేసి ఉంటారు మనకు.
లేదు.
నేరుగా లారీలు ఎక్కుతాను ఊరికి వచ్చేస్తూ ఉన్నారు, మా ఫాదర్ దగ్గరికి వస్తూ ఉన్నారు.
ఒకసారి కెలవాతకు వాళ్ళంతా వచ్చి మీరే మాట్లాడతారు కదా రోజు.
నేను అప్పుడు పుంగనూరు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మా నాయన దగ్గరికి వస్తారు, ఆయన కూర్చొని ఈడ చేస్తూ ఉండేవాడు.
ఉన్నప్పుడు పెద్ద ఆయన దగ్గరికి అందరూ కూడా పోయి విషయం.
అదే అది ఆ కాలనీ
జనరల్గా నాకు తక్కువ మాట్లాడతారు. రైతులంతా కూడా ఫోన్ చేసి ఇట్లా చెరువు తీసేసినారన్నా అని చేసినారు. అది చెరువు తీయాల్సిన నెసెసిటీ ఎందుకు వచ్చింది? నిజంగా చెరువు లెవెల్ ఎంత ఉంది?
సార్.
అసలు తీసేదానికి ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషనే అరైజ్ కదా, ఇప్పుడు ఎందుకు వచ్చింది సబ్జెక్ట్?
నేను వచ్చినా ఎప్పుడు
ఎందుకు అది ఇరిగేషన్ వాళ్ళు మీకు తెలవాలా,
సార్, మాకైతే
మున్సిపల్ కమిషన్ తెలవాలా?
మాకు వేరే వాళ్ళు కాల్ చేయడం ఏంటంటే సార్, అక్కడ రైట్ సైడ్ ఎంక్రోచ్మెంట్ అయిన వాళ్ళు ఎవరో నీళ్ళు వస్తున్నాయని చెప్పారు సార్ మనకు ఫోన్ చేసి. నీళ్ళు వస్తున్నాయంటే ఇంక మేము వచ్చి చెరువు దగ్గర పోయి ఇంకా చెరువునే నిండలేదు కదా, ఇంకా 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 దాని నీళ్ళు పోవడం ఏంటి, చెరువునే నిండలేదని నేను ఈ గారు కూడా చూసాం సార్. చెరువునే నిండలేదు సార్. అంటే బాటమ్ లెవెల్ ఆఫ్ ఇయర్ వచ్చింది సార్, అంతే. ఒక 90% వచ్చింది అంతే.
అసలు ఫ్యాక్ట్ అన్న కనుక్కోండి ఏం జరిగింది నాకు చెప్పేటప్పుడన్నా మీరన్నా తర్వాత తెలుసుకోవాలి కదా.
నాకు అస్లాం అయితే ఫోన్ చేశాడు సార్, నేను ఊర్లో ఉన్నప్పుడు.
మీరు ఇరిగేషన్ వాళ్ళు అసలు ఏం జరుగుతూ ఉందన్నా మీ క్లారిటీ ఉండాలి కదా. మనం డిస్కస్ చేసేదానికన్నా అసలు మీ క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్గా నేనేం మాట్లాడేది మీతో?
వితౌట్ మాకు కూడా ఇంటిమేషన్ చేయలేదు.
జరిగిపోయిన పార్ట్ వద్దు.
Yes sir, yes sir,
నువ్వు నీకు ఇంటిమేషన్ ఉందా లేదా, నువ్వు చెప్పినావా, వైసీపీ
yes sir,
అదే ఎట్లా చేయడు.
వాడు చెప్పినాడా, ఇంకొకటి చెప్పినాడా అనేది కాదు సమస్య.
yes sir, సరే సార్.
ఇష్యూ జరిగింది, చెరువు తీసినారు, చెరువు నిండిన చెరువు ఎందుకు తీయాలనేది ఫస్ట్ పాయింట్. తీసేటప్పుడు ఎందుకు, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎందువల్ల ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ లైఫ్ లాసెస్ ఉన్నాయా, ఇంకోటి ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదా ఫ్యూచర్లో ఏదైనా జరుగుతూ ఉందని వచ్చిందా, అసలు దానికి ఎందుకు ఏ ఇంటెన్షన్తో జరిగిందనే దానిపైన మనకు సమాధానం కావాలి కదా. We have to tell the public కదా, ఎందుకు ఏ ఇంటెన్షన్తో అంత పెద్ద ఇష్యూ చేసినారంటే కింద రైతులకు సమాధానం చెప్పాలి కదా మనము. బోత్ the things, ఈ పక్క వీళ్ళకి ఎవరికైనా నష్టం జరుగుతూ ఉంటే ఎందుకు జరుగుతూ ఉంది, ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చింది, ఈ సంవత్సరం మామూలుగా ఎప్పుడు చెరువులో నీళ్లు ఉన్నాయి నిండుతానే ఉంది, ఏ చెరువు నిండకపోయినా పలమనేరులో ఈ చెరువు నిండుతానే ఉంది కదా.
బ్యాగుల్లో ఇసుక బస్తాలు నింపి అరెస్ట్ చేశారు.
ఎక్కువ తీసేసినారా?
తూము దగ్గర ఉండే కట్టను పెరిగేసి ఉన్నారు.
తూము దగ్గర సెంటర్లో
అవును సార్,
లాస్ట్లో లాస్ట్
లాస్ట్లో అది
లాస్ట్
లాస్ట్ అవును సార్,
మరో కదా,
మరో
దగ్గర.
మరొక కొంచెం
మరో
అవును.
మరో ఆ పక్క ఈ పక్క ఉంది, చిన్న చిన్న కాలువ ఒకటి ఉంది, ఆ కాలువ
రెండు పక్కల మరో ఉందిలే, రెండు పక్కల ఉందిలేమ్మా. నీవు ఈ ఊర్లో ఉండేవాడు, నీకు తెలియకపోతే నాకు తెలుసు కదా.
రెండు పక్కల ఉంది.
కాకనా ఈ దాన్ని ఆ పక్క పోలేదన్నా,
ముగ్గురు
లేదు, ఆ పక్కది కాదు, ఈ పక్కది.
అది ఈ పక్క.
ముగ్గురం పోయినాం ఇప్పుడు, ముగ్గురు పోయి చూసి వచ్చినాం ముగ్గురు.
టూ సైడ్స్ ఉంది, ఆ కింద కూడా ఇండ్ల సందుల్లో పోవాలి.
అవునా?
అవును.
అవును.
అవును సార్.
రెండు పక్కల ఉంది.
కట్టు కింద మన ఈ కాలనీ కట్టించినాం కదా, ఆ సందులో పోవాలి నీళ్ళు.
అవును అవును అవును.
ఆ పక్క ఉంది, ఓవర్ఫ్లో అయితే ఆ పక్క పోతుంది.
టూ సైడ్స్ ఉంది.